అన్న మాకు పాత పరిచయం, ఏడు సంవత్సరాల పరిచయం, ninety five ninety eight ninety five ninety eight. చాలా చాలా ధన్యవాదాలు.
ఒక్క నిమిషం, ఒకటి తర్వాత ఇదే ఒక ఫోటో ఫోటో కూడా.
సరే మేడం.
ధన్యవాదాలు. ఇలా పెట్టేద్దాం. ఇది ఒకసారి.
మంచిగా కరెక్ట్ ఉండాలి సార్ నా రైట్.
అందరికీ నమస్కారం. My Vemulawada charitable trust ఆధ్వర్యంలో గత కరోనా సమయం నుంచి ప్రతిరోజు అన్నార్తులకు, యాచకులకు అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. నేటికి పదహారు వందల పది రోజులు అన్నదాన కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమానికి సహకారం అందిస్తున్నటువంటి దాతలందరికీ ఈ పేరున ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాము. అలాగే ఎర్రం శ్రీనివా ఎర్రం శ్రీనివాస్ గారు అనుపురం వాస్తవ్యులు ఈరోజు మన ట్రస్ట్ ద్వారా చేసే అన్నదాన సేవా కార్యక్రమాలు గుర్తించి నేడు రెండున్నర క్వింటాల రైస్ సన్న బియ్యం అన్నార్తులకు, యాచకులకు పంపిణీ వాళ్లకు రోజు అన్నదానానికి విరాళంగా అందించారు. వారికి my Vemulawada charitable trust పదమూడు గ్రూపుల్లో ఉన్న ఐదు వేల అరవై నాలుగు మంది సభ్యుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నమస్కారం శ్రీనివాస్ గారు. ఓకే.